సాంగ్స్ బాగున్నాయి. భీమ్స్ మ్యూజిక్ చాలా very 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 catchy tunes.
So అంటే చూస్తే సాంగ్స్ కూడా ఇందులో ఆ, ఓలే ఇప్పుడు ఈ సినిమా మన తూమేరే లవర్ కొత్త ఈడియట్ని మిక్స్ చేసి చేసాం.
అవును.
తర్వాత హుడియో హుడియో సాంగ్ కూడా ఈ మధ్యలో చరణంలో హీరో లిరిక్స్ ఉండవు, మర్చిపోతారు.
ఓ అది సినిమాలో కానీ లిరిక్లో
ఆ, అది సినిమా లిరికల్ వీడియోలో ఉంది, ఆ, అందదు లిరిక్.
రైట్,
సో అట్లా మేము కొత్తగా ట్రై చేసాం సాంగ్లో.
మర్చిపోతారు, ర్యాండమ్గా పాడేస్తారు అన్నట్టు.
ర్యాండమ్గా పాడేస్తారు, మళ్ళీ ఏదో అందుకుని పాడతారు, అట్లా ఉంది. ఓలే ఓలేకుంటే ఏంటంటే కంప్లీట్ అదేంటంటే ఒక జాతరలో జరిగే ఒక విలేజ్ ఇప్పుడు బుర్ర కథలు కానీ లేదంటే ఒక జాతరలో జరిగే ఒక సాంగ్స్ అవి ఉంటాయి కదా, సో అవి పెట్టుకుని ఆ సౌండింగ్తో ఆ ఫ్లేవర్ టచ్ అయ్యేలాగా అది, తర్వాత సూపర్ డూపర్ హిట్ సాంగ్ లిరికల్గా కొత్తగా వెళ్ళడం, ఇలా సాంగ్స్లోనే ఒక ఎక్స్పెరిమెంట్స్ ట్రై చేసాం.
అవును, ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. రైట్.